నమస్తే అండి. ప్రస్తుతం రేవంత్ అన్న పరిపాలన ఏ విధంగా అనిపిస్తుంది తెలంగాణ రాష్ట్రం?
కొద్దిగా పర్వాలేదు కానీ అది రైతులకు రుణమాఫీ, పంట మాఫీ అని అన్నారు కదా, అది అందరికి పట్టలేదని వింటున్నాము. అది న్యూస్ ఒకటి. అది ఆర్టీసీ బస్సులలో లేడీస్కు ఫ్రీగా అంటే బస్సులు జెంట్స్కి అసలు దొరకడం లేదు సీట్లు, అదొకటి. అది క్లియర్ చేయాలి. అది లేడీస్కు.
అంటే ఇప్పుడు ఇదే విధంగా చూసుకుంటే ఇవన్నీ పథకాలు కూడా మన కేసీఆర్ పరిపాలన అయితే లేవు. మరి అవన్నీ లేని పరిపాలన కన్నా అవన్నీ ఉన్న పరిపాలన అందరు మెచ్చుకుంటున్నారు కదా.
ఏవి కేసీఆర్
కేసీఆర్ ఉన్నప్పుడు ఈ ఉచిత బస్సు కానీ రుణమాఫీ కానీ ఇట్లాంటివి లేవు కదా.
బాగానే ఉంది కానీ ఆర్థికంగా అది కూడా అందరికీ అన్నీ చూడాలంటే కొన్ని ఇది చేయాలి కదా అనుకోవాలి. అందుకని కొందరికి ఇప్పుడు ఎన్జిఓస్కు కొన్ని రోజుల నుంచి లేదు, పిఆర్సీ చేయలేదు, చేస్తామంటున్నాడు. మరి అది కూడా
అంటే మీకు ఎన్ని పథకాలు అందాయి ఇప్పటి వరకు?
మాకు పథకాలు ఏమి అందలేదు, ఒకటే.
ఉచిత కరెంటు కూడా రావట్లేదు.
ఆహా.
గ్యాస్
మా ఆల్రెడీ రిటైర్డ్, మేము గవర్నమెంట్ రిటైర్డ్.
ఓకే. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. మరి ఎన్ని వరకు తేగలుగుతారు?
అది ఏం నమ్మకం లేదు. ఇప్పటికే ఉద్యోగాలు అంటే ఉద్యోగాలు కొంతమంది ఇవ్వలేదు, ఇంతవరకు ఇవ్వలేదు. మరి ఏమో తర్వాత ఇచ్చేది ఎంతనో ఇవ్వను.